కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఉచిత ఇసుక విధానంను రాష్ట్ర ప్రభుత్వం అమలులోకి తీసుకొచ్చిన సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు ఏలేశ్వరంలో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభరాజా ఆధ్వర్యంలో ఇసుక ట్రాక్టర్లతో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్యబాబు, బీజేపీ నియోజకవర్గ నాయకులు గంటా బాలు దొరలతో కలిసి ఎమ్మెల్యే సత్యప్రభ జెండా ఊపి ప్రారంభించారు. ఏలేశ్వరం నుండి లింగంపర్తి మీదుగా ఏలేశ్వరం మండలంలో ర్యాలీ కొనసాగింది. అనంతరం ఎమ్మెల్యే సత్యప్రభ మీడియాతో మాట్లాడుతూ GO number 43 ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక విధానం తీసుకురావడము చాలా సంతోషంగా ఉంది అన్నారు. ఉచిత ఇసుక పాలసీని అమలు చేస్తున్న సీఎం చంద్రబాబు నాయుడు నియోజకవర్గ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాము అన్నారు. గత 5 ఏళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇదే ఇసుకను అమ్ముకుని 50,000 కోట్ల రూపాయలు దోచుకుంది అన్నారు. వైఎస్సార్సీపీ దోపిడీ కారణంగా నిర్మాణ రంగం గత 5 ఏళ్ల కాలంలో కుదేలు అయింది అన్నారు. వారి దోపిడీ చూసి, పేదలు ఇసుక కొరతతో పడిన ఇబ్బందులు చూసి ఉచితంగా ఇసుక ఇవ్వాలి అని చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు అని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ అధ్యక్షులు వరుపుల తమ్మయ్య బాబు, బీజేపీ నియోజకవర్గ గంటా బాలుదొర మరియు పెద్ద సంఖ్యలో ఎన్డీఏ శ్రేణులు పాల్గొన్నారు.
ఉండండి, ఇంకా అదే వంకి మా అమ్మ లేండి. వెనక్కి అలా ఉండిపోతాం.
పెట్టానా? మీ వాడే నేను ఆపేశాడు, శ్రీనివాస్ ఆపేశాడు నేను.
అందరికీ నమస్కారం. ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నిన్నటి రోజున ఉచిత ఇసుక పాలసీ విధానాన్ని అమలు చేస్తూ జీవో నెంబర్ 43ని మా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మా ఎన్డీఏ ప్రభుత్వం ఇసుక పాలసీ విధానాన్ని ప్రవేశపెట్టడం అన్నది చాలా సంతోషకరమైన విషయం. ఈ సందర్భంగా పేదలకి వారికి అండగా నిలబడాలి, ఉచితంగా ఇసుక ఇవ్వాలనే ఉద్దేశంతో ఎన్డీఏ కూటమి ఈ పాలసీ విధానం ప్రవేశపెట్టింది. వారి అందరికీ కూడా గౌరవనీయులు సీఎం గారు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మోదీ గారికి అందరికీ మా నియోజకవర్గ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. గత 5 ఏళ్ల కాలంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇసుకని దాదాపు 50,000 కోట్లు దాదాపుగా దోచుకోవడం జరిగింది. పేద ప్రజలు ఇల్లు కట్టుకోవడానికి కూడా భయపడిపోయి సగం నిర్మాణాల్లో కూడా ఆపేయడం జరిగింది. నిర్మాణ రంగం అన్నది గత 5 ఏళ్లుగా కుదేళ్ళు అయిపోయింది. గృహ నిర్మాణ మంజూరు 5 లక్షలు అయితే ఇసుక కొనడానికే దాదాపు 3 లక్షలు అవడం జరిగి వారందరూ భయపడిపోయి ఇళ్ల నిర్మాణాన్ని ఎక్కడికక్కడ ఆపేశారు. ఈ పరిస్థితి చూసి, ఇసుక దోపిడీని చూసి గత ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెల రోజుల్లోనే దాన్ని అమలు చేయడం అన్నది చూస్తుంటేనే మా ఎన్డీఏ కూటమికి పేద ప్రజల పట్ల ఉన్న నిబద్ధతకి ఇది ఒక నిదర్శనం. ఖచ్చితంగా ఈ దోపిడీని అణిచేయాలి, పేద ప్రజలకు అండగా నిలబడాలనే ఉద్దేశంతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. High court, supreme court, green tribunal వారందరి పర్యవేక్షణ ఆధారంలో నియమాలకి కట్టుబడి రేపు రాబోయే కాలంలో ఇది పూర్తి స్థాయిలో ఇది అమలు చేస్తారు. వారందరి పర్యవేక్షణ, అధికారులు, పర్యావరణ అధికారుల ఆధ్వర్యంలో ఇవన్నిటికీ సక్రమంగా ప్రతి ఒక్కరికి ఉచిత ఇసుక అందజేసేలాగా చేయడం అన్నది మా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. ఖచ్చితంగా అది రాబోయే కాలంలో అమలు చేస్తారు, అమలు జరుగుతుందని కూడా మేము ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం. Thank you.
Please do like, share, subscribe.